ఏంటి ఇవాళ స్పెషల్?
ఉప్మా. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పండి అమ్మ.
అందరికీ happy Independence Day.
నిద్ర మత్తు పోలేదు ఇంకా.
కొట్టు.
చెప్పు చెప్పు, పొద్దున్నే లేచి ఫ్రెండ్స్ ఇవాళ. చెప్పు అందరికీ.
Happy Independence Day అందరికీ, హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
ఉప్మా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇదైతేనే తొందర అవుతుందని 8 వరకే కదమ్మా, 8:15కి అట్లా వెళ్ళాలి కదా.
కాదు కాదు, 8:30కి పోవాలి.
30 వరకా? తొందర అయిపోతుంది లేట్గా పోతే, అందుకే.
Spider spider daddy,
ఉమ్.
spider spider.
జుట్లు వేయాలి ఇక. రిచు నెత్తి చూడు అత్తమ్మ, బయటికి బొమ్మ రిచును
చైర్ తీసుకెళ్ళి చైర్లో పెట్టుకోండి అవన్నీ, మీరు నెత్తి పెట్టుకునేటివి అవన్నీ.
బయట పెట్టండి అండి. అమ్మో నిన్ననైతే ఇక నిన్న నైట్ ఇక మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చినాక అయితే ఇక షాప్కి అయితే పోయి వచ్చినాం ఫ్రెండ్స్. పిల్లలకి జెండా గాజులు ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్స్ గాజులు, ఇగో హెయిర్ బ్యాండ్ అంటేనే చేయి బ్యాండ్ ఉంటుంది కదా, అవి కావాలట. అయితే ఇక తీసుకొని వచ్చినాము బజారుకు పోయి. కరివేపాకు ఫుల్గా తింటుంది అత్తమ్మ.
పెట్టేసా.
పెట్టినావా? ఒక చైర్లో పెట్టినావా అన్ని?
చైర్లో కాదు, బెడ్ మీద.
జుట్టు ఎండాలి, జుట్టు ఎండితే
ఎక్కడ పెట్టినావు?
బెడ్.
చైర్ బయట వేసి చైర్ మీద పెట్టమని చెప్పిన నేను. ఆల్రెడీ నేను అక్కడనే ఉన్నాయి.
లేకపోతే షాప్ అయినా ఏం కదమ్మా. నేను పోతా, అయ్యో నేను పోతేనే సెట్ అయ్యి.
అవి వేసిపో మళ్ళీ.
ఈ గిలాసు తోటి అయితే 2 గిలాసులు ఉప్మా అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది రెండు గిలాసులు అనమాట. ఇదైతే
సరిపోతా ఆ గిన్నెల? ఎక్కువ కాదా? ఆ గిన్నెలో ఎక్కువ కాదా?
కాదు కాదు సరిపోతుంది. ఇవాళ సీల్ తీసిన ఉప్మా తెచ్చిన కానీ అయితే తీయలే. 2 గిలాసులు చాలంటాను అత్తమ్మ. ఇవాళ నానబెట్టలేదు బాదపప్పు. ఈ జీడిపప్పు అన్న తినండి అమ్మా. అమ్మో జీడిపప్పు అన్న తినండి.
అలా వేయరాదు ఉప్మాల.
ఏనా
వేస్తావా? వెయ్యి.
చెప్పే
వేయమంటుంటే
ఇళ్ళనే వేయాలి అయితే తాలింపులు. ఇది అమ్మ ఒక 4 అయిపోయినాయి.
దగ్గర పడ్డాయా?
బాదం పప్పులు ఉన్నాయి, జీడిపప్పు చాలా.
అవి ఇట్లా లే, అట్నే వేసేయి.
ఇట్లా తీయాలా?
తెలియదు నాకు ఉప్మాలో జీడిపప్పు వేస్తాను. సేమియాలో ఏమో చూసినా కానీ నాకు తెలియదు.
రిచ్.
బాగుంటుంది ఎత్తది. ఇచ్చినావు దానికి రిచు
చెరొకటి తీసుకున్నారా?
మూడు రోజు మూడు మూడు.
నైట్ మర్చిపోయినామ్మా, అవి నానబెట్టు.
ఇంకా
ఏదని గుర్తు పెట్టుకుంటావులే,
ఇక ఎన్నని గుర్తుంటాయిలే,
నేను ఈనాదే అంటానా?
అదే అంటానా నేను కూడా. అన్నీ గుర్తు పెట్టుకోవాలంటే ఎట్లా చెప్పిగా.
గుర్తుకుంటాయిలే. ఆ గిన్నె తీసి ఆ ప్లేసులో నీ చేయి పెడితే అన్నీ గుర్తుకుంటాయి.
ఈ గిలాసు తోటి 4 గిలాసుల వాటర్ అయితే పోసుకున్నాము.
పోసుకుందాం పోసుకుందాం అని ఏ కాలంగా చెప్పుకోవచ్చు కానీ పోయట్లేవు.
అరే మరి నువ్వు జీడిపప్పు ఏమన్నా అది కొద్దిగా మగ్గొద్దా? అట్లా మబ్బు చేసింది జెండా ఎగిరేసే లోపన్నా వర్షం రాకుండా ఉండే సరిపోతుంది ఇక.
రాదులే, వర్షాకాలం ఇదేమన్నా వర్షం మొత్తానికి
ఒక టమాటా అయితే కోసిన ఫ్రెండ్స్, కొంచెం అట్లా కనబడుతుంది కదా మంచిగా ఉంటుందని.
ఏమో నీకేరక అన్ని వెరైటీ వెరైటీ చేస్తావు ఉప్మాలో.
అంటే క్యారెట్ అవన్నీ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. కాకపోతే నేనైతే ఒక్క టమాటా వేసిన, ఇక అన్నిట్లో టమాటా అయితే వేయకుండా ఉన్నా.
అందులోకి ఉప్మా రవ్వ ఉంటే కూడా బాగుంటుంది. వేస్తాను ఉప్మా రవ్వ
ఉప్మా రవ్వ వేయకుండా ఎట్లా?
వేస్తావా?
ఉప్మా రవ్వ వేస్తా. దీంతో
ఏయ్
2 గిలాసాలు ఇప్పుడు ఇది అర కేజీ చెంబు ఇది.
ఏమో ఇంకో గ్లాసు పోయాలి.
ఇంకో గ్లాస్ పోయాలి. ఇది మసలేలోపు వాళ్ళకు నెత్తులు ఒకళ్ళు జుట్టు వేస్తా ఎండింది కానీ దామ్మ బయటికి నడవండి.
అన్నీ కలిపిర్రా?
కలపలే కలపలే.
ఏంటి అమ్మ ఇవన్నీ?
అవేమో రబ్బర్ బ్యాండ్లు, రిబ్బన్లే తీసుకున్నా అనుకున్నా కానీ లేదు, రబ్బర్ బ్యాండ్లు అయితే 2 జుట్లు ఎత్తా కదా అని తీసుకున్నా.
బ్యాండ్. ఇగో ఈ బ్యాండ్. జెండాస్ తీసుకుంటే ఏమైతుంది?
ఇవేమో బ్యాండ్స్.
జెండాలు.
నీకు నిద్ర వస్తానట్టుంది.
పొద్దున్నే లేచింది కదా. ఇవేమో రిచ్కి, ఇవేమో పెద్ద అమ్మకు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి జెండా కలర్.
గట్ల కలిపినవి ఎందుకు అవి?
ఎట్లా కలిపినాయి
వైట్ ఎందుకు వచ్చినాయి
కింద వస్తాయి కానీ కలిసినాయి, అట్లా పట్టుకుంటారు కలిసినాయిలే.
కింద?
ఇంకా పట్టు వేస్తా తొందర తొందరగా.
సెటిల్ అయినాయా ఇద్దరికి? నచ్చిందా?
నచ్చినాయి నచ్చినాయి. అయ్యే కావాలంటే డ్యూటీ నుంచి వచ్చినాక అప్పటికప్పుడు పోయి తెత్తినాయి.
వైట్ మధ్యలో వస్తుంది, ఆరెంజ్ ఇటు వస్తుంది.
ఏమో చేస్తాంది, నేను అదే చూస్తాను.
దీంట్లో చూసుకో మరి.
ఇది అటు కదమ్మా, అంతేగా
కాదు.
అంతే. జెండా చూడిపో ఒకసారి, చూసుకోవాలి, పైన ఉంది జెండా.
ఆరెంజ్ పైకి వస్తుందమ్మా.
అదొకటి.
ఏదో ఒకటి అట్లా వేయొద్దు.
బా వీళ్ళని తీసుకొని పోలేగా ఇక, నేను ఒక్కదాన్ని పోయినా మళ్ళీ సైజు కూడా పట్టుకొని పోలేదు.
తెలియకలదా నేను, బాగా తెలివి ఉంటుంది నీకు.
వాళ్ళు వస్తామంటేనే ఎందుకులే అని.
వద్దని
మరి కనీసం సైజ్ అన్న పట్టుకొని రావాలి కదా.
ఒక గాజులు పట్టుకొని పోవాలిగా.
పాతగా తీసుకుపోయినా బాగుంది షర్టు.
కంగారులో పోయినా నేను.
పెద్ద కంగారు నీకు.
పోదామంటావో వద్దంటావో అని టెన్షన్, ఎందుకంటే పొద్దున్న పోయి
వాళ్ళ విషయంలో నేనెందుకు వద్దంట చెప్పు.
వచ్చినావు కదా, అలసిపోతావు కదా, ఆ ఉద్దేశంతో అంటాను. రైట్.
ఇద్దరు అక్కకు చెల్లెవు తెచ్చి నాకేం తేలే.
ఈ చేయబట్టి ఈ గాజులు.
ఆ చెయ్యి చెయ్యి దాన్ని అది పెట్టుకో.
స్కూల్ తీసుకోవన్నా నేను కూడా. ఇది కూడా తీయడం రావట్లేదు రిచ్చుకైతే.
టైట్ అయింది
ఎట్లా పెడతానవే?
ఓకే ఓకే, టైం అవుతుందని టెన్షన్ కొంచెం. అంతే కదా. మేడం నీకు
చిన్న కొంచెం పెట్టు.
చెయ్యి ఇట్లా కొంచెం నలసాలి, నలిపితే మెత్తబడి తడిసింది కదా ఉబ్బుతుంది.
అయిపోయిందా? ఏయి
రైట్, బాగుంది. జుట్లు ఎత్తాయిగా మంచిగా రెడీ చేస్తే అప్పుడు బాగుంటారు. ఇంకా ఉప్మానా మసులుతాను వేసారు.
ఉప్మా అయిందా? ఏరిచ్చమ్మని
పెట్టనా?
కాళ్ళకు పట్టీలంటే పెట్టు.
ఈ లోపల రెడీ చేస్తాగా. పోతారు కదా, బయట పెట్టండి. పోతూనే ఉన్నారు.
బయట వాళ్ళు పోతూనే ఉంటారులే, నువ్వు చేసే చేయి చిన్నగా, తొందర ఏం లేదులే. కానీ పట్టీలు పెట్టుకున్నావా?
ఎట్లా ఇంకా
పెట్టిన ఇద్దరికి.
పెట్టింది.
అయిందా? కానట్టుంది. ఇంకా తింటున్నావా?
ఇంకా మరి కాలే ఏడా. ఇంకా రబ్బర్ బ్యాండ్ చూడు, ఏమో గ్రీన్ పెట్టిన, గ్రీన్ కావాలట. ఆరెంజ్ దానికి పెడతా, ఆరెంజ్ పూలు ఏమో పెట్టిన, మరి దానికేమో వైట్ కలర్ పెడతా. నువ్వు బయటకు వెళ్ళిగా, బయటికి పోతామా?
ఇదిగో
దా నువ్వురా మేడం,
సాక్స్లు వేసుకో
దా. పోయిరు చాలా మంది, సాంగ్స్ స్టార్ట్ చేస్తారు ఇక. తినుకుంటుంది వేసుకుంటే
ఇంకా
మళ్ళీ లోపడిపోతుంది.
అమ్మో
ఏంది సాక్స్లా? తర్వాత వేసుకుందులే, వెళ్ళు. నేను తర్వాత ఎత్తా కానీ
బూజు బూజు.
ఏం కాలే, పోతుంది ఏం తర్వాత.
డాడీ, అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది, పూల లెక్క ఉంది.
అమ్మా
అది మా స్కూల్ దగ్గరే,
అవునా?
దమ్మా రావే రావే.
మా స్కూల్లోనే ఉంది.
కానీ కానీ నువ్వు దబ్బున కానీ
ఇద్దరు తల స్నానాలు పోసి ఇద్దరికి జుట్లు వేసేసరికి టైం పడుతుందని 6ంటికి కాదు 5ంటికే లేచిర్రు వీళ్ళైతే. నీ మళ్ళీ పడుకోండి అంటే ఇక మళ్ళీ పడుకోమన్నా. ఓ స్టార్ట్ అవుతుందా? ఇప్పుడే
కాళ్ళు దబ్బున కానీ
పూలు పెట్టలేదా?
నాకొద్దు,
ఏందొద్దు, ఉప్మానా? పూలు అంటాను మేము అనుకున్నాం. ఎడిది
అది పెట్టిన కాడ దురద పెడుతుంది.
దురద వస్తుందా?
ఇవి పట్టుకో, ఇవి పట్టుకో, తీసిస్తాను ఒక్కొక్కటి.
ఏంది టైం అయిందా? ఏంది?
అయింది. వీళ్ళు తిన్నారో మరి 7:30 అన్నారు, 8:30 అన్నారు.
8:30.
రైట్, షూ వేసుకో ఇక.
రైట్,
బాయ్ చెప్పురి.
అయిపోయిందా ఇక?
కంప్లీట్. కొన్ని వాటర్ తాగిరా? తాగలే.
చాలా ఉప్మా కొంచెం కొంచెమే తిన్నారుగా. సర్లే ఇంకా బాయ్ చెప్పి వెళ్ళండి.
బాయ్ చెప్పండి ఇక.
Bye friends. Bye friends.
నడవండి ఇక. అక్క వాళ్ళతో పోండి.